ఈయనేం తప్పు చేశాడు రా, ఈయనకి ఎందుకు కష్టం? అయ్యా నీ రాజ్యంలో వచ్చినప్పుడు జర నన్ను యాద్ చేసుకో. ఇద్దరు అంతే దూరంలో ఉన్నారు, ఇద్దరు అంతే దూరం. ఒకడు ఏసయ్య మాటలిన్ని గలీజ్ మాటలు అన్నాడు, ఒకడు ఏసయ్య మాటలిని పరలోకానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మీరందరూ నా మాటలు అంటున్నారు, మీరందరూ మీరందరూ నా మాటలు అంటున్నారు. కానీ మీలో ఎంతమంది ఓర్ఫాలో, మీరు ఎంతమంది రూతులు అవుతారో నాకు తెలియదురా బాయ్, అది మీకే తెలియాలి. చెప్పడం నా వంతు. రేపొద్దున దేవుడు నన్ను అడిగితే రా ఎడ్వర్డ్ చెప్పినావంటే, నాయన చెప్పిన ఆయన నేను చెప్పినా, మరి ఏమైంది? నేనేం చేయను ప్రభా, చెప్పడం వరకే నా వంతు, విన్నారు లేదా అనేది నేనేం చేయను. వెరీ గుడ్ వెరీ గుడ్, నువ్వు చెప్పావు కదా పో. దేవుడు మీ విషయంలో నన్ను అడగడు, ఇంకా మిమ్మల్ని అడుగుతాడు. ఓర్ఫా.